నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
తిరుపతి పార్లమెంటు పరిధిలోని వెంకటగిరి అసెంబ్లీ స్థానానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గురువారం నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం మీడియా సమావేశం నిర్వహించి మీడియా సమావేశంలో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మాట్లాడుతూ,
భారీ సంఖ్యలో వచ్చి ఈరోజు నా నామినేషన్లో పాల్గొని తమ మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, మేమంతా జగనన్న వెంటే ఉన్నాము, ఇక్కడ ఆయన నిర్ణయించిన అభ్యర్థిగా రామ్ కుమార్ రెడ్డికి మద్దతు పలుకుతున్నామని సంఖ్యాబలమే తెలియజేసింది. చాలా సంతోషం. అలాగే మే 13 తారీఖున ఎన్నికల తేదీ. ఇదే విధంగా, ఎందుకంటే తేడా కూడా చూశారు నిన్నటికి ఈరోజు, అదే సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాంటి మెజారిటీతోనే ఈ జిల్లాలోనే అత్యధిక మెజారిటీతో గెలుస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం మొత్తంలో కూడా విజయదుందుభి మోగిస్తూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆ పీఠం మీద కూర్చొని రాష్ట్ర ప్రజల బాగోగులు చూసుకుంటారు, మరొకసారి వారిని మన్ననలు పొందుతారని తెలియజేసుకుంటూ విచ్చేసిన ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.